మీరు తప్పు చేసినప్పుడు కూడా మిమ్మల్ని అందరూ విశ్వసించాలని కోరుకుంటే చేసిన తప్పులను అంగీకరించాలి. ఒంటరితనం మీరు నిజంగా ఎవరో, ఏమి చేయగలరో మీకు తెలియజేస్తుంది. తమ సంకెళ్లను ఇష్టపడే మూర్ఖులను విడిపించడం కష్టం. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నా లేకపోయినా కష్టాలు రాకుండా ఉండాలంటే బిజీగా ఉండటమే మార్గం. మీరు ఎంత యవ్వనంగా ఉన్నారని మీ స్నేహితులు మిమ్మల్ని పొగడడం ప్రారంభించినప్పుడు మీరు వృద్ధాప్యంలో ఉన్నారనేది ఖచ్చితమైన సంకేతం. డబ్బు లేకపోవడం అన్ని చెడులకు మూలం. కొత్త ఆలోచన ఉన్న వ్యక్తి యొక్క ఆలోచన విజయవంతమయ్యే వరకు అతన్ని క్రాంక్ అని పిలుస్తారు, అనగా చికాకుపడే స్వభావం గల వ్యక్తి అని అర్థం. కోపం అనేది ఒక యాసిడ్, ఇది పోయబడిన దానికంటే దానిని నిల్వ చేసిన పాత్రకు ఎక్కువ హాని చేస్తుంది. ప్రాణభయం నుండి మరణ భయం వస్తుంది. సంపూర్ణంగా జీవించే వ్యక్తి ఎప్పుడైనా చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఆనందం యొక్క పూర్తి విలువను పొందడానికి మీరు దానిని పంచుకోవడానికి ఎవరినైనా కలిగి ఉండాలి. బ్యాంకర్ అంటే సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు తన గొడుగును మీకు అప్పుగా ఇస్తాడు, కానీ వర్షం పడటం ప్రారంభించిన నిమిషంలో దానిని తిరిగి పొందాలని కోరుకుంటాడు. దయ అనేది చెవిటివారు వినగలిగే మరియు గుడ్డివారు చూడగలిగే భాష. ధైర్యం అంటే భయానికి ప్రతిఘటన, భయం యొక్క నైపుణ్యం మాత్రమే కాని భయం లేకపోవడం కాదు. మీ ఆశయాలను తక్కువ చేయడానికి ప్రయత్నించే వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. చిన్న వ్యక్తులు ఎల్లప్పుడూ అలా చేస్తారు, కానీ నిజంగా గొప్పవారు మీరు కూడా గొప్పవారు కాగలరని భావిస్తారు. కేవలం రెండు విషయాలు మాత్రమే మరణశయ్యపై పశ్చాత్తాపపడతాయి. అవి మనం కొంచెం ప్రేమించబడడం, తక్కువ ప్రయాణించటం. అందరూ చంద్రుల్లాంటి వారే అయినా ప్రతివారూ చీకటి కోణాన్ని కలిగి ఉంటారు, కాకపోతే దానిని వారు ఎవరికీ చూపించరు. మీరు నిజం చెబితే మీరు ఏమీ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. తెలివి తక్కువ వ్యక్తులతో ఎప్పుడూ వాదించవద్దు. వారు మిమ్మల్ని వారి స్థాయికి క్రిందికి లాగి అనుభవంతో మిమ్మల్ని ఓడిస్తారు. ఎవరైనా మిమ్మల్ని తప్పించుకోవాలనుకుంటే దాన్ని విస్మరించే బాధ్యత మీదే, అతన్ని వెనక్కి తిప్పికొట్టండి. మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులు మీరు పుట్టిన రోజు మరియు ఎందుకు అని మీరు కనుగొన్న రోజు. నేను వ్యక్తుల గురించి ఎంత ఎక్కువ నేర్చుకున్నానంటే నా కుక్కనే నేను ఎక్కువగా ఇష్టపడతాను. మీరు మెజారిటీ వైపు ఉన్నట్లు గుర్తించినప్పుడల్లా పాజ్ చేసి ఆలోచించి వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన సమయం ఇది. శబ్దం ఏమీ నిరూపించదు. తరచుగా కోడిగ్రుడ్డు పెట్టిన కోడి గ్రహశకలం వేసినట్లుగా ఉంటుంది.
ఆరోగ్య సంరక్షణ పుస్తకాలు చదవడం పట్ల జాగ్రత్త వహించండి. ఎక్కడైనా తప్పుగా ముద్రించడం వల్ల మీరు చనిపోవచ్చు. నీకు నువ్వు సుఖంగా, సౌకర్యవంతంగా ఉండకపోవడమే అతి చండాలమైన ఒంటరితనం. ధూమపానం మానేయడం ప్రపంచంలో అత్యంత సులభమైన విషయం. అది నేను వేలసార్లు చేశాను కాబట్టి నాకు తెలుసు. దేశం పట్ల విధేయత ఎల్లప్పుడూ, ప్రభుత్వానికి విధేయత, అది అర్హత ఉన్నప్పుడు. వృద్ధాప్యం గురించి ఫిర్యాదు చేయవద్దు. ఇది చాలా మందికి నిరాకరించబడిన ప్రత్యేకత, అనగా విశేషాధికారం. దాదాపు ఎల్లప్పుడూ సరైనదే అనే నిరాశావాది కంటే కొన్నిసార్లు తప్పు చేసే ఆశావాదిగా ఉండటం ఉత్తమం. ప్రయత్నించడం ద్వారా కష్టాలను సహించడం మనం సులభంగా నేర్చుకోవచ్చు. పెళ్ళయి పావు శతాబ్దం దాటనంతవరకు ఏ స్త్రీ లేదా పురుషుడికి పరిపూర్ణ ప్రేమ అంటే ఏమిటో తెలియదు. ప్రతి ఒక్కరూ తనను తాను సంతృప్తి పరచుకుంటే హీరోలు ఉండరు. కొన్నిసార్లు మిమ్మల్ని మరచిపోయే వ్యక్తులను మీరు కలుస్తారు. అప్పుడప్పుడు మీరు కలిసే వ్యక్తులను మర్చిపోతారు. కానీ కొన్నిసార్లు మీరు మరచిపోలేని వ్యక్తులను కలుసుకుంటారు. వారే మీ స్నేహితులు. చదవని వ్యక్తికి చదవలేని వ్యక్తి కంటే ప్రయోజనం లేదు. ఏప్రిల్ 1 మిగిలిన 364 రోజులలో మనం ఏమై ఉన్నామో గుర్తు చేసుకునే రోజు ఇది. మనిషికి మంచి చెడులు తెలుసు అనే వాస్తవం ఇతర జీవుల కంటే అతని మేధోపరమైన ఔన్నత్యాన్ని రుజువు చేస్తుంది. కానీ అతను తప్పు చేయగలడనే వాస్తవం అతని నైతిక న్యూనతను నిరూపించదు. క్షమాపణ అంటే అది నలిగిన మడమపై ఊదారంగు పూసే పరిమళం. మీరు కప్పను మింగవలసి వస్తే దానిని ఎక్కువసేపు చూడకండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏకైక మార్గం మీకు ఇష్టం లేనిది తినడం, మీకు నచ్చనిది తాగడం, మీకు నచ్చని వాటిని చేయడం. మీరు చేయకూడదనుకునే ప్రతిరోజూ ఏదో ఒక పని చేయండి. నొప్పి లేకుండా మీరు పనిని చేసే అలవాటును సంపాదించుకోవడానికి ఇది ఒక బంగారు నియమం. ఎంతో చిన్నది జీవితం. నియమాలను ఉల్లంఘించండి. త్వరగా క్షమించడం, నెమ్మదిగా ముద్దు పెట్టుకోవడం, నిజంగా ప్రేమించడం, అనియంత్రితంగా నవ్వడం చేయండి మరియు మిమ్మల్ని నవ్వించే దేనికైనా చింతించకండి. మీ తల్లిదండ్రులు హాజరైనప్పుడు ఎల్లప్పుడూ వారికి విధేయత చూపండి. ఇది దీర్ఘకాలంలో ఉత్తమమైన పాలసీ, ఎందుకంటే మీరు చేయకపోతే వారే మిమ్మల్ని తయారు చేస్తారు. చింతించడమంటే మీరు చెల్లించని అప్పును చెల్లించడం లాంటిది. 20 సంవత్సరాల తర్వాత మీరు చేసిన వాటికంటే మీరు చేయని పనుల వల్ల మీరు ఎక్కువగా నిరాశ చెందుతారు. ఆనందానికి సులభంగా, త్వరగా వచ్చే మార్గం లేదు. మీరు ప్రారంభించటానికి ఒకే ఒక స్థలం మాత్రమే లేదు. మీరు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో అదే ప్రారంభించడానికి ఉత్తమమైన ప్రదేశం.
ప్రతి ఒక్కరూ చంద్రుల్లాంటి వారే కాని చీకటి కోణాన్ని కూడా కలిగి ఉంటారు, దాన్ని వారు ఎవరికీ చూపించరు. అన్ని జంతువులలో క్రూరమైనది మనిషి మాత్రమే, అతను మాత్రమే ఆనందం కోసం బాధను కలిగించేవాడు. దేవుడు అలసిపోయినప్పుడు వారాంతపు పని ముగింపులో మనిషి సృష్టించబడ్డాడు. సత్యాన్ని కోటులాగా ధరించాలిగాని తడి తువ్వాలులా ముఖం మీద వేయకూడదు. ఇబ్బంది స్నేహితుడి కోసం చనిపోవడంలో కాదు, కాని చనిపోవడానికి విలువైన స్నేహితుడిని కనుగొనడంలో ఉంది. ఇది విచిత్రమైన మార్గం. తెలివి లేనివారు, అనుభవం లేనివారు చాలా తరచుగా అనర్హులుగా విఫలమైనప్పుడు అనుభవజ్ఞులు విఫలమవడం వింతగా ఉంది. ఈ జీవితంలో మీకు కావలసిందల్లా అజ్ఞానం, విశ్వాసం, ఆపై విజయం ఖచ్చితంగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఏది సరైనదో అదే చేయండి. ఇది మానవజాతిలో సగం మందిని సంతృప్తిపరుస్తుంది, మరొకరిని ఆశ్చర్యపరుస్తుంది. ప్రపంచం మీకు రుణపడి ఉందని చెప్పుకోవద్దు, ప్రపంచం మీకు ఏమీ రుణపడి ఉండదు. ఇది మొదట ఇక్కడే ఉంది. మనిషి తనను తాను ప్రేమించుకోవడానికి చాలా పనులు చేస్తాడు. మనిషి తనకు తానే అసూయపడేలా అన్ని పనులు చేస్తాడు. ఒక స్త్రీ ఎంత అందంగా ఉందో ఆమెతో చాలా పరిచయం ఏర్పడే వరకు మాత్రమే తరచుగా కనుగొంటారు. మీ నోరు తెరిచి అన్ని సందేహాలను తొలగించడం కంటే మూర్ఖంగా కనిపించడం మంచిది. నా పనులు నీరు లాంటివి, గ్రేట్ మాస్టర్స్ యొక్క పనులు వైన్ లాంటివి, కానీ అందరూ నీళ్లు తాగుతారు. నేను మరణానికి భయపడను. నేను పుట్టకముందే బిలియన్ల బిలియన్ల సంవత్సరాల పాటు చనిపోయి ఉన్నాను. దాని నుండి చిన్నపాటి అసౌకర్యాన్ని అనుభవించలేదు. అబద్ధాలలో అర్ధ సత్యం అత్యంత పిరికితనం. మీరు ప్రేమ కోసం చేపలు పట్టినప్పుడు మీ మెదడుతో కాకుండా మీ హృదయంతో ఎరవేయండి. సరియైనది చేయండి, మీరు స్పష్టంగా కనిపిస్తారు. ప్రజలు మోసపోయారని వారిని ఒప్పించడం కంటే వారిని మోసం చేయడం సులభం. మనిషి నైతికత లేకుండా ఉండకూడదు. ఏదీ లేని నీతి కంటే చెడు నైతికత కలిగి ఉండటం మంచిది. ఏదీ లేనిదానికంటే విచ్ఛిన్నమైన వాగ్దానం మంచిది. చర్య పదాల కంటే బిగ్గరగా మాట్లాడుతుంది, కానీ దాదాపు అంత తరచుగా కాదు. ముందు మీ వాస్తవాలను పొందండి, ఆపై మీరు వాటిని మీకు కావలసినంత వక్రీకరించవచ్చు. సద్గుణం ఎప్పుడూ డబ్బు వలె గౌరవప్రదమైనది కాదు. ఒక మంచి ఉదాహరణ యొక్క చికాకు కంటే కొన్ని విషయాలు భరించడం కష్టం. ఇతరుల అలవాట్ల వలె దేనికి సంస్కరించాల్సిన అవసరం లేదు. ఏదైనా భావోద్వేగం అది నిజాయితీగా ఉంటే అసంకల్పితంగా ఉంటుంది. మనం సంపాదించామని భావించినప్పుడు అంత చిన్న విషయం కూడా మనకు సంతోషాన్నిస్తుంది.
ఒక మనిషికి చెడు అలవాట్లు ఉండకపోవచ్చు మరియు అధ్వాన్నంగా కూడా ఉండవచ్చు. మనం సరిగ్గా చేసి కష్టపడి ప్రయత్నిస్తే మనం ఇతరుల ఆమోదాన్ని పొందగలము. కానీ మన స్వంతానికి విలువ 100 అయితే దానిని భద్రపరచడానికి మార్గం మాత్రం కనుగొనబడలేదు. మానవ జాతికి నిజంగా సమర్థవంతమైన ఆయుధం మాత్రమే ఉంది, అదే నవ్వు. మీరు వార్తాపత్రిక చదవకపోతే మీకు సమాచారం లేదు. మీరు వార్తాపత్రికను చదివితే మీకు తప్పుడు సమాచారం వస్తుంది. మీకు డబ్బు అవసరం లేనట్లుగా పనిచేయండి. ఎవరూ చూడకుండా డాన్స్, మీరు ఎన్నడూ బాధపడని విధంగా ప్రేమించండి. ఒకరు ఈ ప్రపంచంలో విశ్రాంతి తీసుకున్న వెంటనే అతను ఆందోళన చెందడానికి వేరొకదానిపైకి వెళ్తాడు. నేను 14 ఏళ్ల అబ్బాయిగా ఉన్నప్పుడు మా నాన్నగారు చాలా అజ్ఞానంగా ఉండేవారు. ఆ ముసలాయన చుట్టుపక్కల ఉన్నవారిని నేను భరించలేకపోయాను. కానీ నాకు 21 ఏళ్లు వచ్చేసరికి ఆ వృద్ధుడు 7 ఏళ్లలో ఎంత నేర్చుకున్నాడో చూసి నేను ఆశ్చర్యపోయాను. ఒక పాపం కొత్త, నిజమైన భయాందోళనలకు గురవుతుంది, అది కనుగొనబడే అవకాశం ఉన్నట్లు అనిపించినప్పుడు. చెడు శిక్షణ పొందిన మనస్సాక్షి కంటే దృఢమైన హృదయం ఖచ్చితంగా మార్గదర్శకం. చివరి చిరాకు మన మనస్సులో నుండి తొలగిపోయినప్పుడు ఏదో ఒక రోజు అందంగా మారేవి జ్ఞాపకాలు. మనస్సాక్షి అనేది ఒక వ్యక్తి యొక్క మిగిలిన అన్ని అంతర్భాగాల కంటే ఎక్కువ స్థలాన్ని తీసుకుంటుంది. ఒక మూర్ఖుడితో ఎప్పుడూ వాదించకండి, చూపరులకు తేడా చెప్పలేకపోవచ్చు. రాజకీయ నాయకులు డైపర్లు తరచుగా మార్చబడాలి మరియు అదే కారణంతో ఉండాలి. ప్రజలు మనల్ని గౌరవించనప్పుడు మనం తీవ్రంగా మనస్తాపం చెందుతాము. అయినప్పటికీ తన వ్యక్తిగత హృదయంలో ఏ వ్యక్తి తనను తాను గౌరవించుకోడు. స్పష్టమైన మనస్సాక్షి చెడు జ్ఞాపకశక్తికి నిశ్చయమైన సంకేతం. హాస్యం యొక్క రహస్య మూలం ఆనందం కాదు, దుఃఖం. సరైన పదం ప్రభావవంతంగా ఉండవచ్చు, కానీ సరైన సమయ వ్యవధిలో పార్ చేసినంత ప్రభావవంతంగా ఏ పదం ఉండదు. మంచి న్యాయవాదికి చట్టం తెలుసు. ఒక తెలివైన వ్యక్తి న్యాయమూర్తిని భోజనానికి తీసుకువెడతాడు. నిజాయితీ కోల్పోయిన అన్ని కళలలో ఉత్తమమైనది. కోపం వచ్చినప్పుడు 4 లెక్కించండి. చాలా కోపంగా ఉన్నప్పుడు ప్రమాణం చేయండి. కొన్ని క్లిష్ట పరిస్థితులలో, అత్యవసర పరిస్థితులలో, తీరని పరిస్థితులలో అసభ్యత ప్రార్థనకు కూడా నిరాకరించబడిన ఉపశమనాన్ని అందిస్తుంది. అవసరమైతే మీ దుస్తులలో అజాగ్రత్తగా ఉండండి, కానీ ఆత్మను చక్కగా ఉంచండి. శ్రేయస్సు సూత్రం యొక్క ఉత్తమ రక్షకుడు.
నిషేధించబడిన వాటి గురించి ఒక ఆకర్షణ ఉంది, అది చెప్పలేనంతగా కావాల్సినదిగా చేస్తుంది. మనం ముఖ్యమైన వాటిపై సరైన దృష్టి పెడితే జీవితంలో ఎలాంటి చిన్న చిన్న సంఘటనలు ఉండవని మనం గుర్తిస్తాము. ఒక వ్యక్తి నిరాశతో నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఏది ఏమైనప్పటికీ అతను తన మనసును సరిదిద్దుకోవాలి. పాత ఆశావాది తప్ప యువ నిరాశావాది కంటే విచారకరమైన దృశ్యం మరొకటి లేదు. ఈ ప్రపంచంలో మనకు దొరికిన వస్తువులను మనం తీసుకోవాలి. మీరు మీ హృదయంతో తర్కించలేరు, దానికి దాని స్వంత చట్టాలు మరియు తెలివితేటలు, హేళన చేసే విషయాలు ఉన్నాయి. 40 ఏళ్ల వరకు మనకు శాశ్వతమైన అలవాట్లు ఉంటాయి, అప్పుడు అవి గట్టిపడటం ప్రారంభిస్తాయి, పట్టుదలతో అవి పెళుసుగా మారతాయి, ఆపై వ్యాపారం ప్రారంభమవుతుంది. మనం ఒక అనుభవం నుండి దానిలో ఉన్న జ్ఞానాన్ని మాత్రమే పొందేలా జాగ్రత్తగా ఉండాలి మరియు అక్కడే ఆగిపోండి. మనం వేడిపోయి మూతపై కూర్చున్న పిల్లిలాగా ఉండలేము. అనుమానం వచ్చినప్పుడు నిజం చెప్పు, ఇది మీ శత్రువులను కలవరపెడుతుంది, మీ స్నేహితులను ఆశ్చర్యపరుస్తుంది. మన అభిప్రాయాలు వేరొకరితో వ్యక్తపరచినంత వరకు నిజంగా ఫలించవు. సత్యం మన దగ్గర ఉన్న అత్యంత విలువైన వస్తువు, మనం దానిని పొదుపు చేద్దాం. జీవితం ప్రధానంగా ఎక్కువగా వాస్తవాలు, సంఘటనలను కలిగి ఉండదు. ఇది ప్రధానంగా ఒకరి తలలోని మెదడులో ఎప్పటికీ ప్రవహించే ఆలోచనల తుఫానును కలిగి ఉంటుంది. ఒక వ్యక్తి తనను తాను అబద్ధాల కోరుగా అంగీకరించినంత మాత్రాన సత్యవంతుడు కాదు. అత్యుత్తమమైన చెడు తన ఆత్మను అద్భుతమైన మంచిగా సంతృప్తిపరుస్తుంది, సామాన్యమైనది మాత్రమే భరించలేనిది. అసలు ఏ పెద్ద మనిషి కూడా ఆడవాళ్ల సమక్షంలో నగ్నమైన నిజం చెప్పడు. నిజాయితీ ఉత్తమమైన విధానం, దానిలో డబ్బు ఉన్నప్పుడు. విజయ రహస్యం మీ వృత్తిని మీ సెలవుగా మార్చుకోవడమే. అనుభవం యొక్క అగ్ని ద్వారా, నేరం చేయడం ద్వారా మీరు నిజమైన నైతికతలను నేర్చుకుంటారు. ఎవరికైనా అనుమానం కలిగించే అబద్ధాన్ని లేదా ఎవరైనా నమ్మే సత్యాన్ని నేను ఎప్పుడూ చెప్పలేను. నిజం తన చెప్పులు వేసుకుంటుండగానే అబద్ధం ప్రపంచాన్ని సగం వరకు ప్రయాణించగలదు. మంచిగా ఉండండి, అప్పుడు మీరు ఒంటరిగా ఉంటారు. మీరు ఆనందించే ఉద్యోగాన్ని కనుగొనండి, అప్పుడు మీరు మీ జీవితంలో ఒక్కరోజు కూడా పని చేయవలసిన అవసరం లేదు.
చిన్న చిన్న సౌకర్యాలే జీవితానికి నిజమైన సౌలభ్యాన్ని కల్పిస్తాయి. అసాధారణమైన బహుమతి యొక్క వ్యాయామం జీవితంలో అత్యున్నత ఆనందం. మిమ్మల్ని మీరు ధైర్యంగా నమ్మడం అంటే ధైర్యంగా ఉండడం, ఇది ఒక్కటే ముఖ్యమైన విషయం. మీరు ఒకే అద్భుతంతో ఒక వ్యక్తిని రెండుసార్లు కంటే ఎక్కువ ఆశ్చర్యపరచలేరు. అన్నీ మంచి వీరోచితమైన పనులను చేయగల వ్యక్తులు ఉన్నారు, కానీ సంతోషంగా లేని వారికి ఆనందాన్ని చెప్పకుండా ఉండండి. అదనపు సమస్యలు పేద పరిష్కారాల సంతానం. నవ్వుల దాడికి వ్యతిరేకంగా ఏదీ నిలబడదు. దగ్గరగా ఉండే సరైన పదం మరియు సరైన పదం మధ్య వ్యత్యాసం నిజంగా పెద్ద విషయం. ఇది మిరుమిట్లు గొలిపే మెరుపు మరియు సాధారణ మెరుపు మధ్య వ్యత్యాసం లాంటిది. చనిపోయిన వారి పుణ్యాలను, యోగ్యతలను అతిశయోక్తి చేయడం మానవత్వం. ఏ రకమైన స్త్రీనైనా తీసుకోండి, మీరు అందులో గౌరవించవలసినది, మెచ్చుకోవలసినది, ప్రేమించవలసినది ఏదైనా కనుగొంటారు. బిడ్డ ఒక అమూల్యమైన ఆశీర్వాదం మరియు ఇబ్బంది కూడా. తగినంత ఊహతో వాస్తవికతను ఓడించవచ్చు. చిత్తశుద్ధి మరియు ఆనందం అసాధ్యమైన కలయిక. ఒక శిశువు తినేదానిని నమలలేనందున చాటుగా దొంగిలించి ఎలా తినలేదో, అలాగే సెన్సార్షిప్ అనగా ఒక మనిషికి స్టీక్ అంటే చాటుగా దొంగిలించి తినడం ఉండదని చెప్పడం. ఎవరైతే సంతోషంగా ఉంటారో వారు ఇతరులను కూడా సంతోషపరుస్తారు. ఉరుము మంచిది, ఆకట్టుకుంటుంది, కానీ మెరుపు పని చేస్తుంది. అనుకోకుండా వచ్చిన డబ్బు ఆనందంగా ఉంటుంది. మీరు ఎక్కువ ఆశించినప్పుడు అదే మొత్తం చేదుగా అనిపిస్తుంది. అన్ని బలహీనమైన వాటిలో బలహీనమైనది అగ్నిలో పరీక్షించబడని ధర్మం. అర్హులైన వారు కలిగి ఉండరాదని, అర్హత లేనివారికి విలువైనదంతా దక్కుతుందని ఇది మానవ రాజ్యాంగం యొక్క చట్టంగా కనిపిస్తోంది. చట్టాలు తక్కువ మనిషిని నియంత్రిస్తాయి, సరైన ప్రవర్తన ఎక్కువ మందిని నియంత్రిస్తుంది. మరొక వ్యక్తి దారిలో మనం వృద్ధాప్యాన్ని చేరుకోలేము. నా అలవాట్లు నా జీవితాన్ని కాపాడతాయి, కానీ అవి నిన్ను హత్య చేస్తాయి. ఒక వ్యక్తి జీవితంలో రెండుసార్లు ఊహించకూడదు, అతను దానిని భరించలేనప్పుడు మరియు అతను చేయగలిగినప్పుడు. దుఃఖం తనంతట తానుగా చూసుకోగలదు, కానీ ఆనందం యొక్క పూర్తి విలువను పొందడానికి మీరు దానిని విభజించడానికి, పంచుకోవడానికి ఎవరైనా ఉండాలి.
గౌరవాలకు అర్హులైన వారు వాటిని కలిగి ఉండకపోవడం కంటే వాటిని పొందకపోవడమే ఉత్తమం. నిజాన్ని చంపడం కష్టం కాదు, బాగా చెప్పిన అబద్ధం శాశ్వతం. దేశభక్తుడు అతను ఏమి చేస్తున్నాడో తెలియకుండానే బిగ్గరగా శబ్దం చేయగల వ్యక్తి. నా చదువుకు ఆటంకం కలిగించడానికి నేను ఎప్పుడూ అనుమతించలేదు. వేలాది మంది మేధావులు కనిపెట్టబడకుండా జీవిస్తున్నారు మరియు చనిపోతారు, స్వయంగా లేదా ఇతరుల ద్వారా. అందరూ అంటారు, మనం చనిపోవడం ఎంత కష్టమో అని, జీవించాల్సిన వ్యక్తుల నోటి నుండి వచ్చిన వింత ఫిర్యాదు. మన దగ్గర ఉన్న 15 మందిని ప్రశంసించడం కంటే మన వద్ద లేని ప్రతిభతో గుర్తించబడాలని మేము ఎల్లప్పుడూ ఆతృతగా ఉంటాము. ఆలస్యమైన పరిపూర్ణత కంటే నిరంతర అభివృద్ధి ఉత్తమం. మనకు దుఃఖం కలిగించే ఏదీ తక్కువ అని పిలవబడదు. శాశ్వతమైన చట్ట నిష్పత్తి నియమాల ప్రకారం పిల్లవాడు బొమ్మను కోల్పోవడం మరియు రాజు కిరీటం కోల్పోవడం ఒకే పరిమాణంలో జరిగే సంఘటనలు. అర్హత లేని వ్యక్తులకు ఎప్పుడూ నిజం చెప్పకండి. మనస్సు మరియు హృదయం ఆకలితో ఉన్న చోట నిండుగా ఉన్న కడుపు విలువైనది కాదు. మీరు వ్యక్తులను ఇష్టపడుతున్నారా లేదా వారిని ద్వేషిస్తున్నారా అని తెలుసుకోవడానికి వారితో ప్రయాణించడం కంటే ఖచ్చితంగా మార్గం లేదని నేను కనుగొన్నాను. దేశం విభజించబడింది, సగం దేశభక్తులు, సగం దేశద్రోహులు. దేని నుండి ఎవరు వచ్చారో ఎవరికీ చెప్పలేం. ఒక వృద్ధుడు తన గురించి 3 విషయాలను ఎప్పుడూ పంచుకోకూడదు. 1, అతని అనారోగ్యాలు, ప్రపంచం దానికదే స్వంతం అన్నట్టు. 2, అతని కష్టాలు, ఎందుకంటే అవి ఇతరులకు తరచుగా అల్పమైనవి. 3, అతని సంపద, ఇతరులకు అసూయ, అది పేదవాడి కత్తి కంటే పదునైన బ్లేడ్. అవసరం అనేది అవకాశాలను తీసుకోవడానికి తల్లి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు పరిష్కారాలను కనుగొనగల సామర్థ్యం మనల్ని ఒక వ్యక్తిగా ఎదిగేలా చేస్తుంది. మిమ్మల్ని మీరు ఉత్సాహపరచుకోవడానికి ఉత్తమ మార్గం మరొకరిని ఉత్సాహపరిచేందుకు ప్రయత్నించడం. ఒక తెలివైన వ్యక్తి నిశ్శబ్దంగా 3 రకాల వ్యక్తులను దూరంగా ఉంచుతాడు. రుణం తీసుకుని తిరిగి ఇవ్వనివారు, వాగ్దానం చేసి ఎప్పటికీ పూర్తి చేయనివారు, వినినట్లుగా ఉండి విననివారు. బిజీగా ఉండటమే మనిషికి సంతోషం. మంచి స్నేహితులు, మంచి పుస్తకాలు మరియు నిద్రలేని మనస్సాక్షి, ఇదే ఆదర్శవంతమైన జీవితం.